నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన ఛానల్ ఈరోజే కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. వీడియో పెట్టడానికి ముఖ్య కారణం నంద్యాల జిల్లా డోన్ మండలం గాంధీ చౌరస్తా నుండి కర్నూలుకు వెళ్ళే రూట్లో వాల్మీకి విగ్రహం పక్కన మసీదుకి ఎదురుగా కళావతి అనే ఒక అక్క పూలమ్ముతూ ఉంటుంది. ఈ అక్క దగ్గర మంచి నైపుణ్యముతో నైపుణ్యం ఉన్నది. మనకి కళ్ళు చాలా ప్రాముఖ్యమైనటివి. దుమ్ము ధూళి ఏ వర్క్ చేసినా ఏ పని చేసినా వాళ్ళకి మనకి కళ్ళలో పడిందంటే ఇట్లే తీసిస్తుంది అక్క, నిమిషంలో తీసి పెట్టేస్తుంది. మా భార్య గత మూడు రోజుల నుండి చాలా బాధపడుతుంది. నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా చూపించినాము, వాళ్ళు ఇచ్చారు మెడిసిన్ మెడిసిన్ అలాగే చుక్కల మందు అట్లాంటివి అన్నీ ఇచ్చారు.
మొన్న కంట్లో పడిందని చెప్పి తీస్తుంటే అక్క ఈరోజు తీస్తా ఉంటుంది.
కానీ అక్క చిన్న ఫీజు, డాక్టర్కి ఇచ్చే ఫీజు అంతా కూడా లేదు, నూట యాభై రూపాయలకి మొత్తం తీసి పక్క పెట్టేసింది. చూడండి ఏముందక్క,
అమ్మా
గుంత పడింది చూడండి.
అమ్మా
ఆ చిన్న ముక్క కనపడకున్నది, ఎంత ట్రై చేసినా కాని రాకున్నది, అందుకు అలా పెడుతూనే ఉన్నాను.
చిన్నది అవునే గుంత పడింది కదా.
సరే మళ్ళీ తర్వాత కూడా ఫోటో పెట్టాను, అది కూడా బాగా క్లియర్ కనపడుతుంది. అక్క దగ్గర చాలా నైపుణ్యత ఉంది. అక్క సెల్ నెంబర్ కూడా ఉంది దీంట్లో, వినండి.
ఈ కన్ను చూడక ఏమన్నా చూసి నొప్పి తగ్గినా అక్క? మీ పేరేం పేరక్క? అక్క ఏంటి కళావతా? ఏ ఊరక్క? ఈ ఊరేనా?
కాడ పుట్టిల్లు ఈ ఊరు సాయిబాబా గుడి కాడ.
ఇదేం
ఆహా.
గాజుడు మూసుకున్నట్టు.
సెల్ నెంబర్ ఏమన్నా ఉందక్క? ఎవరికైనా చెప్పుదాం, మనం యూట్యూబ్లో పెడదాం.
ఏటుంటక్క కళావతి. ఈ అక్క సెల్ నెంబర్ వచ్చేసి తొంభై ఐదు సున్నా ఐదు ఇరవై తొమ్మిది పన్నెండు యాభై ఐదు.
బాగుందా?
అక్క ఇప్పుడు చెప్పక్క నీ పేరు?
అలా
కళావతి. ఊరు?
ఊడు ఊరు
ఈ డోను నీవు ఈ డోన్లోనే ఉన్నారా?
డోన్లోనే ఉన్నాం సాయిబాబా గుడి ఎదురు.
ఎటువంటిదైనా తీసేస్తారు కదక్క?
ఏమైనా తీస్తాం, పండేదైతే తీస్తాం, ఏమైనా పూతలు గీతలు వచ్చినట్టువైతే ముట్టుకోం.
లేకుంటే లేదు, పూతలు వస్తే ముట్టుకోరు కదా. సరే అక్క, ఓకే అక్క, చాలా ధన్యవాదాలు అక్క నీకు, నమస్కారం. ఎంతవరకు నేను నిన్నల్లా తిరిగి చూసినాము, నిన్నల్లా చూసినాము.
దండిగా వస్తారనా?
మనలాక రైతులు రైతు పని చేసేటప్పుడు ఏదన్నా పడి ఉంటుంది. అదే అక్క.